తినడానికే పుట్టారా మీరు అనిపిస్తుంది ఈ వీడియో కంప్లీట్గా చూస్తే. నా వర్క్స్ కంప్లీట్ అయ్యాక మా పాపని తీసుకుని డామినోస్కి వెళ్ళినాము. She very happy with her lovely pizza, ఎందుకంటే she into cheese right now. So ఆ వాల్కెనో చీజ్ పిజ్జా అంటే తనకి చాలా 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 ఇష్టం. అక్కడి నుంచి మేము జూడియోకి వెళ్ళినాం and we made some shopping. ఈ బ్యాగ్లో నేను ఎవరి కోసం కొనుంటానని గెస్ చేయండి. ఆ బ్యాగ్ మాత్రం ఇయ్యదంట. అక్కడి నుంచి నేను నా ఫేవరెట్ ప్లేస్కి వెళ్ళిన భీమవరంలో. This is one of the best place. నాకు హెవెన్లీ ఫీలింగ్ వచ్చే ప్లేస్ అనమాట. తనకి ఇష్టమైన చాక్లెట్ బ్రౌనీ అయితే కొన్నాను. ఎంత హ్యాపీగా ఉందో చూడండి, ఎలా ఉందో చెప్తా చూడండి.
చాలా బాగుంది.
ఆఫ్టర్ that మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. మన విశ్వ డిజైనర్స్లో మంచి మంచి సేల్స్ రాబోతున్నాయి దసరాకి.
చాలా బాగుంది.
సో పేజ్ మీద ఒక కన్నేసి ఉంచండి అండ్ మన యూట్యూబ్ ఛానల్ పైన కూడా. అండ్ ఈ బ్యూటిఫుల్ ప్లేస్ అయితే లుక్ వేసేయండి. నా ఫేవరెట్ ప్లేస్ ఇక్కడ నేను కూర్చునేది. ఆ కప్ కింద చైర్ ఉంటుంది, ఆ చైర్ మందే అనమాట. అండ్ నాకు నేను ఆర్డర్ చేసుకున్న డెవిల్స్ ఓన్ అయితే వచ్చేసింది. నా పేరుకి తగ్గట్టే ఇది కూడా డెవిల్స్ ఓన్ అని ఉంటుంది, కానీ చాలా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడన్నా సిసిడికి వెళ్తే ఇది ట్రై చేయండి.
చాలా బాగుంది.
This is old one, but every day it's a good one అనిపిస్తుంది నాకు. రోజు ఇది చేసి పెట్టినా కూడా నేను తాగడానికి రెడీగా ఉంటాను అనమాట. అండ్ వన్స్ ఈ రెసిపీ వచ్చిన తర్వాత మా ఈషా తన కేక్ పక్కన పెట్టేసి ఈ పైన లో ఫ్యాట్ క్రీమ్ తింటానని స్టార్ట్ చేసింది. What ever, ఈ క్లిప్పింగ్ అయితే మా ఈషా పాప తీసింది, చాలా బాగా తీసింది కదా. అండ్ మేము ఇక్కడ ఇది కంప్లీట్ చేసుకున్నాం. And Ram came suddenly. So అక్కడి నుంచి మేము సుబానీ బిర్యానీకి వెళ్ళాం. బాయ్.